నమస్తే, మీరు చూస్తున్న J6 TV, నేను జాన రమేష్. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా మూడో విడత స్థానిక పోరు హోరాహోరీగా కొనసాగుతుంది. ఆ ఊరు పోరులో భాగంగా ప్రస్తుతం మనం వేల్పూర్ మండలం పడిగల గ్రామంలో ఉన్నాం. పడిగల గ్రామంలో స్థానిక గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్న సూత్రాల మహేష్తో పాటు మద్దతుదారులు ప్రచారం కొనసాగిస్తున్నారు. వారు అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. చెప్పండి మహేష్ భాయ్, ఎట్లా ఉంది పరిస్థితి?
నమస్కారం. ముందుగా నేను పడిగల సర్పంచ్ అభ్యర్థిగా సూత్రాల మహేశ్వరన్ నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నేను గత 4 సార్ల కంటిన్యూగా వార్డు మెంబర్గా 20 సంవత్సరాల నుంచి ప్రజలకు సేవలలో అందుబాటు, అధికారంలో ఉన్నా లేకున్నా నా వంతు సేవలు ఎల్లప్పుడూ చేస్తూనే ఉన్నాను. ఎప్పుడు ఎవరు పిలిచినా క్షణాలలో అక్కడ ఉంటూ వాళ్ళ బాధలు, సాధక బాధలన్నీ తెలుసుకొని ముందడుగు వేస్తున్నాను. అట్లనే ఈ గ్రామ పంచాయతీలో 20 సంవత్సరాలు నేను చూసింది ఏంటంటే అభివృద్ధి ఏ విధంగా జరుగుతున్నది, అవినీతి ఏ విధంగా జరుగుతున్నది అనే దానిపైన నా పోరాటం. ముఖ్యంగా అభివృద్ధి విషయంలో చాలా ఏరియాలలో ఈవెన్ కొత్త ఫ్లాట్లు, షరతకాళ్ళు, ఎరకలిండ్లు, వడ్డిండ్లు, ఆరు పూసవార్ల ఇండ్లు, ఆ ఇండ్లల్లో మొత్తం అసలు రోడ్లు సరిగా లేవు, వాటర్ సౌకర్యం లేదు, కరెంటు స్తంభాలు లేవు, కరెంటు స్తంభాలు ఉంటే వైర్ గుంజింది లేదు, అట్లనే స్ట్రీట్ లైట్ల ప్రాబ్లం ఉంది, రాత్రికి పోవాలంటేనే అలా చీకటి ఉంటున్నది. అట్లనే డబుల్ బెడ్రూమ్ల ఇళ్ళల్లో కూడా కనీసం ఇప్పుడు 6-7 నెలలు అవుతున్నదట, వాటర్ లేవట, ఆ పట్టించుకున్న నాతుడే లేదు. వాళ్ళందరికీ నేను హామీ ఇస్తున్నాను, ఎన్నికల్లో గెలిచిన తర్వాత తక్షణమే ఆ కార్యక్రమాన్ని వాటర్ అందించే విధంగా నేను చూస్తాను. అట్లాగే గ్రామంలో మిగతా ఏరియాలలో కూడా ఎక్కడ పడితే అక్కడ సీసీ రోడ్లు లేవు, గటేర్లు లేవు. ఇప్పుడు మాది ఇండ్ల పక్కన కొత్త ఫ్లాట్లు తీసుకున్నా, ఇటు మా సైడ్ తీసుకున్న మొత్తం సీసీ రోడ్లు, గటేర్లు, డ్రైనేజ్ వ్యవస్థ అసలు లేనే లేదు. దానిపైన ముఖ్యంగా దృష్టి పెడతాను. ముఖ్యంగా అందరూ ఎక్కువ మహిళలు, ఆడబిడ్డలు బాధపడేది ఏంటంటే పెన్షన్లు రాక, ఒక్కొక్కరు పెన్షన్ల గురించి 10-10 మందికి జిరాక్స్లు ఇచ్చి బాధపడుతున్నారు. ఇప్పుడు నేను ఎన్నికైన తర్వాత గ్రామ పంచాయతీలో సపరేట్గా హెల్ప్ డెస్క్ పెడతాను. ఏ లీడర్ల దగ్గరికి తిరగాల్సిన అవసరం లేదు. గ్రామ పంచాయతీల్ని వాళ్ళ దరఖాస్తు ఇస్తే నేనే పరిశీలిస్తాను దగ్గరుండి. అట్లనే అవినీతిపై పోరాటము, అవినీతిపై పోరాటం అంటే నేను చేసినది కూడా గ్రామంలో అందరికీ తెలుసు.
ఓకే.
ఆపు. అట్లనే గ్రామంలో లైబ్రరీ లేక కూడా యువతకు అందుబాటు లేకుండా ఉన్నది. లైబ్రరీ, ఓపెన్ జిమ్ ఆ సౌకర్యాలు కూడా నేను కల్పిస్తాను. ముఖ్యంగా ఒకటే, గ్రామంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా వెంటనే అక్కడికి వెళ్ళి ఆ సమస్యని పరిష్కరించే దిశగా 100% నేను ఇప్పటిదాకా ఉన్నాను, ఇప్పుడు కూడా ఉంటాను. ఒక వార్డు మెంబర్గా చేయాల్సిన దానికన్నా ఎంత ఎక్కువ చేయాలో అంతనే ఎక్కువనే చేసిన, సర్పంచ్ వస్తే ఇంకా ఎక్కువనే చేస్తా. అట్లాగే అవినీతి ఆరోపణలు అనేటి ఈ 5 సంవత్సరాల్లో రాకుండా చూసుకుంటా. ఎందుకంటే ఇది కుర్చీ, సర్పంచ్ కుర్చీ అనేది ఏ దుకాణంలోకి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటేనో ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకుంటేనో ఇచ్చింది కాదు, ప్రజలు ఇచ్చిన కుర్చీ కాబట్టి నేను ఏ తప్పు చేసినా కానీ ప్రజలకు జవాబు చెప్పాల్సింది ఉంటుందని ఆ కుర్చీని చూసుకుంటా భయపడుకుంటూనే ఉంటాను. ఎందుకంటే నేను తప్పు చేస్తే ప్రజలందరికీ జవాబు చెప్పాలని.
ఓకే, మహేష్ భాయ్ చెప్పండి, గ్రామంలో ఇప్పుడు మీరు ప్రచారంకి వెళ్తున్నారు, గ్రామస్తుల ఆదరణ మీకు ఎట్లా ఉంది? ప్రచారంలో మీకు ఎట్లా ఉంది పరిస్థితి అసలు?
ఎక్కడికి వెళ్ళినా, ఏ గల్లీలోకి వెళ్ళినా ఒక నలుగురిని కదిలిస్తే ఒకరు మాకు ఆ పని చేసినావు, ఈ పని చేసినావు, కొన్ని పనులు చేసినాయి నాకే గుర్తులేవు, మాకు ఆ టైంలో సాయం చేసినావు, నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ ఒక రూపాయి ఛాయ్ తాగలేవు, సొంతంగా పెట్రోల్ పోసుకొని మా సమస్యలకు అట్లా తిరిగినావు అనేది వస్తుంది. చాలా సానుకూలంగా ఉంది నాకు. నేను 100% గెలుస్తానని నమ్మకం నాకు ఉంది.
ప్రజల మద్దతు ఎలా ఉంది ఆ విషయం చెప్పండి.
ప్రజల మద్దతులో మాత్రం నేనే ముందంజలో ఉన్నా అని ప్రజల మద్దతుతో తెలుస్తున్నది. సర్వేలో కూడా మేము ఏరియా వారీగా తెలుసుకుంటే కూడా 100% నువ్వే గెలుస్తావని ప్రజల ఆశీస్సులు ఉన్నాయని కూడా నేను అనుకుంటున్నాను.
ఫైనల్ చెప్పండి, మీ గుర్తు ఏంటి? మీ గుర్తును ఎలా ఓటేయమని మీ గ్రామస్తులు మీరు అభ్యర్థిస్తారు?
ఫుట్బాల్ గుర్తు 4వ నెంబర్ మీద అందరూ ఏకదాటిగా అఖండ మెజార్టీ ఇచ్చి ఫుట్బాల్ గుర్తుకు ఓటేయగలరని నా యొక్క ప్రార్థన.
రైట్, ఎనీహేవ్ మొత్తానికి గ్రామస్తులకు ఫైనల్గా మీరు మీ యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎట్లాంటి స్పందన ఉంది? ఫైనల్గా మీరు ఏమైనా ఈ వేదిక ద్వారా మీ గ్రామానికి చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
ముఖ్యంగా ఆడబిడ్డలు, అక్కా చెల్లెలు అందరిది ఆదరణ మాత్రం చాలా బాగుంది. అన్నా మేము కంపల్సరీ నీకు ఓటేసి గెలిపించుకుంటాము, ఎన్నిసార్లు మేము పిలిచినా నువ్వు వచ్చినావు. అలాగే యువకులకు కూడా ఏ కష్ట నష్టాలు వచ్చినా కానీ ఇమీడియట్గా పోవడం జరిగింది. ఇప్పటిదాకా నేను సేవలు చేయడం జరిగింది. దాంతోపాటే గ్రామంలోని కుల సంఘాల పెద్దలు కూడా అందరి ఆశీస్సులు నాకున్నాయని నేను అనుకుంటున్నాను.
సూత్రాల మహేష్కి ఎందుకు ఓటేయాలని ఎవరన్నా మీ గ్రామస్తులు అడిగితే మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
నిస్వార్థ సేవ చేసిన కాబట్టి దాని కొరకు ప్రజలందరూ మూకుమ్మడిగా నాకు ఓట్లు వేయాలనుకుంటున్నారు.
రైట్, కంగ్రాచులేషన్స్. మీరు మద్దతుదారులు ఉన్నారు, ఏంటి అసలు ఏం చెప్తారు మహేష్ గురించి?
మహేష్ అనేటటువంటి వ్యక్తి గత 4 పర్యాయాలుగా అనగా 20 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలో ఒక సీనియర్ వార్డ్ మెంబర్గా ఉంటున్నాడు. అతనికి ప్రతి సమస్య పట్ల అవగాహన ఉంది. గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పట్ల కూడా పూర్తి అవగాహన ఉన్నది. గ్రామానికి ఏ విధంగా నిధులు చేకూర్చాలా, ప్రజల సమస్యని ఏ విధంగా తీర్చిదిద్దాలా అనేటటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఈ సూత్రాల మహేశ్వర్. అందుకోసమే మేము యువకులందరము, గ్రామ ప్రజలందరము చేయి చేయి కలుపుతున్నాం, కాలు కాలు కలుపుతున్నాం. ప్రతి ఒక్కరము సూత్రాల మహేశ్వర్ గారికి మద్దతుగా ఉంటూ అతన్ని భారీ మెజారిటీగా గెలిపించుకొని మన నిజామాబాద్ జిల్లాలోనే ఒక మంచి సర్పంచ్ అభ్యర్థిగా, సర్పంచ్గా గెలిపించుకునే బాధ్యత మా పైన ఉన్నది.
రైట్, మీరు చెప్పండి అన్న, మీరు ఎందుకు మద్దతుగా ఉన్నారో, ఏంటి పరిస్థితి అసలు?
మాకు మద్దతు, మాకు పిలిచినప్పుడు ఎప్పుడు పిలిచినా అప్పుడు వస్తుండే, మాకు పని ఖచ్చితంగా చేస్తుండే, మాకు నమ్మకం ఖచ్చితం. ఏ పని చెప్పినా ఆ పని వచ్చి ఖచ్చితంగా చేసిండు కంపల్సరీ.
ఎవరికి ఓటేస్తారు మరి?
మహేష్. ఖచ్చితంగా బాల్ గుర్తు కంపల్సరీ ఓటేస్తాం.
మీ ఊళ్ళకి ఏం చెప్తారు?
బాల్ గుర్తు ఓటేయమని ఖచ్చితంగా చెప్తాం 100%.
రైట్, మొత్తానికైతే అందరికీ అందుబాటులో ఉండే నాయకుడైన సూత్రాల మహేష్ను గెలిపిస్తామని చెప్పేసి ఈ పోటీ అనేది అభివృద్ధికి అవినీతికి మధ్య జరుగుతుంది కాబట్టి తప్పకుండా తన అభ్యర్థిత్వాన్ని ప్రజలు ఒప్పుకుంటారు అనుకుంటారు. ఫైనల్గా మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు మహేష్ గారు?
ఇది పేదోడికి పెద్దోడికి జరుగుతున్న పోటీ. ఎందుకంటే అవినీతికి వ్యతిరేకంగా నేను పోయి ఈ ఎలక్షన్లో నిల్చున్నాను. ఇది ఒక్కటే నినాదం, పేదోడికి పెద్దోడికి అవినీతికి వ్యతిరేకం, అభివృద్ధి ధ్యేయంగా ముందరికి వెళ్తున్నాను.
రైట్, ఎనీహౌ ఇది పడగల్ గ్రామంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. జిల్లాకు సంబంధించిన ఎన్నికల అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తున్నాను. చూస్తుండండి మీ J6 TV news. వార్తాగదు నిజం దాగదు.